Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య యాజ్ యూజువల్గానే ఇక అందరికీ కూడా టీ పెడుతూ ఉంటుంది. టీ అలా కాఫీ ఎవరికి ఏది కావాలో రెండు కూడా చూసుకుంటూ బాధ్యతగా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అనామిక మాత్రం తన మనసులో ఇక కావ్య మీద కుళ్ళుతో ఇక అందరూ కూడా మొన్న నా కాఫీని అందరూ కూడా బాలేదు అని చెప్పి నవ్వుకున్నారు. ఇక ఈ కావ్య చేస్తే అందరూ కూడా అమృతంలా ఉందని పొగిడేశారు. ఇక ఈ టీని నేను ఏ రకంగా పాడు చేస్తానో ఆ రకంగా పాడు చేస్తాను అని చెప్పి ఇక వంటగదిలోకి వస్తుంది. ఇక వంటగదిలో వచ్చి ఇక కావ్యం చూసి, ఏంటి ఎప్పుడు చూసినా నాదే వంటగది అన్నట్టు ఇక్కడే ఉంటావేంటి, నాకు కూడా కొంచెం పని ఉంటుంది అని చెప్పి అనగానే, అదేంటి అనామిక అలా మాట్లాడతావు, నీకేం కావాలంటే అది నేను చేస్తాను కదా అనగానే, నీకు మొన్నే చెప్పాను, నువ్వు ఏది చెప్తే అది నేను చేసే టైపు కాదు, నేను కాఫీ కలుపుకోవడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఏంటి కాఫీ కావాలా, ఒక్క నిమిషం ఇదిగో కాఫీ అని చెప్పి అనగానే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, కాఫీ నువ్వు కాదు ఇచ్చేది, నాకు నేనే చేసుకుంటానని వచ్చాను అని చెప్పి అనటంతో ఇక కావ్య అలాగే నుంచొని చూస్తూ ఉంటుంది. ఏంటి నా మొహం కేసి చూస్తున్నావు, ఎవరెవరికి కాఫీ ఇవ్వాలో ఏంటన్నది కూడా నువ్వే డిసైడ్ చేస్తావా అని చెప్పి కావాలని కావ్యని చాలా కావ్యతో రూడ్గా మాట్లాడుతుంది. ఇక అక్కడికి అప్పుడే వస్తున్న స్వప్న ఆ మాటలన్నీ కూడా వింటుంది. ఇదేంటి తెగ రెచ్చిపోతుంది, ఇక ఎప్పుడు చూసినా కావ్య మీద రుసరుసలాడుతుంది, దీనికి ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలి, లేదంటే నెత్తినెక్కి కూర్చుంటుంది ఇంకా అని చెప్పి కోపంతో లోపలికి వస్తుంది స్వప్న. ఏంటి అనామిక, ఏంటి నీ ప్రాబ్లం, కాఫీ చేసుకోవాలి అంతే కదా, చేసుకో, మధ్యలో కావ్యం చేసింది, కావ్యనెందుకు నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, నిన్న కూడా అందరి ముందు పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడతావేంటి కావ్య అని చెప్పి అడిగావు, అసలు ఏంటి నీ ఉద్దేశం, ఇక కావ్య మీద నీకెందుకంత కుళ్ళు అని చెప్పి ఇక ఉన్నది ఉన్నట్టుగా స్వప్న అడిగేస్తుంది. ఆ మాటలకి ఇక అనామిక వెంటనే, ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు కావ్య మీద కక్ష కడతాను, కావ్య నాకు ఇక కాఫీ ఇస్తానంటే వద్దన్నాను, అందులో ఏముంది నానార్థం అనగానే, నువ్వు ఆ రకంగా మాట్లాడితే ఎవ్వరు కూడా ఇలా మాట్లాడరు, కావాలని కించపరిచేలాగా కావ్య కావ్య అని చెప్పి 4 సార్లు కావ్య గురించి ఇక అనకపోతే జరగదన్నట్టుగా కావ్య జపం చేస్తున్నావు కాబట్టి అడుగుతున్నాను. అయినా కావ్య నీకు అందరికీ అడగాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళ వరకు కాఫీ కలిపేసే చాలు అని చెప్పి ఇక అంటుంది స్వప్న. ఇక వెంటనే అక్క ఆగక్క, తనంటే తనకి ఇంకా తెలియదు కదా, కొత్త కోడలు కదా అనగానే, అన్నీ నువ్వు ఇగో ఇలాగే అనుకొని నెత్తి మీదకి తెచ్చుకుంటావు, నీ మంచితనం ఒక్కోసారి కొంపలు కూడా ముంచుతాయి, అర్థం చేసుకో అని చెప్పి ఇక నువ్వు ఎవరికి కూడా సేవలు చేయడానికి ఇక్కడ రాలేదు అని చెప్పి ఇక కావ్యని లాక్కొని స్వప్న బయటకు తీసుకొని వస్తుంది.
ఇక వెంటనే స్వప్న మనసులో ఒకటే మాట అంటుంది, ఇదిగో కావ్య, నీకు ఒకటే మాట చెప్తాను, నువ్వు ఎంత చేయాలనుకున్నా సేవ అమ్మమ్మకి తాతయ్యకి ఇక అలాగే నీ భర్తకి చేసుకో, అంతెందుకు నాతో సహా నువ్వు చేయడానికి వీల్లేదు. ఇక నీ ఇష్టం, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. ఇంట్లో అందరూ కూడా నీ మీద ఒక కక్షగా మాట్లాడుతున్నారు, ఒక పని మనిషిని చేస్తున్నట్టుగా చేస్తున్నారు. అంతెందుకు ఇక ఈ అనామికకైతే నోటుకు వచ్చిందంతా కూడా నీ మీద మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, అయ్యో అక్క, నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తావు? తన మనసులో ఇక పెళ్లి మ్యాటరు ఇంకా మనసులోనే ఉంది. తన పెళ్లిలో నేనేదో ఆప్ చేయాలని అప్పునిచ్చి ఇక కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తానని అపోహలో ఉంది, అంతకు మించి నా మీద కోపం లేదు తనకి అనగానే, ఇదిగో ఈ రకంగా ఉంటే ఎవరైనా నెత్తినే ఎక్కుతారు, నేను నీ టైపు కాదు, నా జోలికి మాత్రం వస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక కావ్య తన పని తాను చేసుకుంటూ మధ్య మధ్యలో శ్వేత గురించి అలాగే రాజ్ గురించి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్వేత తన ఫ్రెండ్ అని చెప్పారు, ఇక తనతో పాటు క్లోజ్గా ఉన్న ఫ్రెండ్ అని ఇక నాకు చెప్పారు. కానీ ఆయన ఏదో గిల్టీగా ఉంటున్నారు, నాకు వాళ్ళిద్దరూ కూడా క్లోజ్గా ఉన్నట్టు నేను చూశాను, అది కూడా ఆయన ఆఫీస్లో లేను అన్న విషయం నాకు తెలిసింది. ఈ విషయాలన్నీ కూడా ఆయన కవర్ చేసుకుంటూ నాతో మాట్లాడే విధానం అంతా కూడా నాకు తెలిసిపోయిందని ఆయన ఎందుకో చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇక శ్వేత తన ఇక ఈయన ఫ్రెండ్స్ అయితే అంత గిల్టీ అవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి కావ్యకి ఇక ఆలోచన అయితే స్టార్ట్ అవుతుంది. ఇక శ్వేతను చూసింది కాబట్టి శ్వేత మొహం బాగా గుర్తుంది ఇక కావ్యకి. ఇక అక్కడి నుంచి తన పని తను చేసుకుంటూ ఉంటే కాఫీని కలుపుకోకుండా ఇంకా ఉప్పు ఎక్కడుందబ్బా అని చెప్పి సాల్ట్ని వెతుకుతూ ఉంటుంది. ఇక కావ్య పెట్టిన పాలల్లో ఇక ఉప్పుని వేసి అందరినీ కూడా కావ్యతో తిట్లు తిట్టిపించాలని కావ్యని ఇక ప్లాన్ చేస్తుంది అనామిక. ఇక వెంటనే కూడా ఆ విషయం తెలుసుకున్న స్వప్న మాత్రం దీన్ని ఇలా కాదు, ఇది చేసిన కాఫీలోనే ఇక సాల్ట్ బదులు ఉప్పు వేయాలి, ఖచ్చితంగా కావ్య మాత్రం కావ్యలా కాదు కదా నేను అని చెప్పి ఇక తను కూడా వంటగదిలోకి వస్తుంది. వంటగదిలోకి వచ్చి తను చూడకుండా సాల్ట్ ప్లేస్లో ఉప్పు, ఉప్పు ప్లేస్లో సాల్ట్ని పెట్టేస్తుంది. పెట్టేసి ఇక వచ్చేస్తే సాల్ట్ అనుకొని ఇక కావ్య కలిపిన కాఫీల్లో పంచదారని వేసి తన మనసులో మాత్రం సాల్ట్ అని అనుకుంటుంది. ఇక తన కప్పులో అలాగే ఇక కళ్యాణ్ కప్పులో మాత్రం సాల్ట్ వేసుకుంటుంది. వేసుకొని ఇక అందరూ కూడా ఈ కాఫీని తాగి అందరూ కూడా తిడతారు. నన్నంటే కొత్త పెళ్లి కూతురుని కాబట్టి అందరూ కూడా వదిలేశారు, తిన్న మాత్రం అందరూ కూడా ఇక ఒక రేంజ్లో ఆడుకుంటారు. ఈ టైంలో రుద్రాణి ఆంటీ ఉంటే ఇంకా మంచిది అని చెప్పి ఇక వెంటనే కూడా చూస్తుంది. అప్పటికే ఇక హాల్లో రుద్రాణి కూడా ఉండటం చూసి అమ్మయ్య ఇక ఈ కావ్యాన్ని అందరూ కూడా గట్టిగా మాట్లాడుతూ ఉంటే కళ్ళారా ఆనందిస్తాను అని చెప్పి నుంచొని ఉంటే స్వప్న మనసులో స్వప్న అనుకుంటుంది, ఈ అనామిక ఇంట్లో వాళ్ళందరూ అనుకున్నంత మంచిదైతే కాదు, ఇది ఖచ్చితంగా కావాలనే టార్గెట్ చేస్తుంది కావ్యని. ఇక నేను ఇక్కడ మధ్యలో ఉన్నానన్న సంగతి పాపం మర్చిపోయినట్టుంది. దీన్ని అందరి ముందు ఇక ఆడుకోవాలంటే ఖచ్చితంగా నేను రంగంలోకి దిగాల్సిందే అని చెప్పి ఇక అక్కడే సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇక వెంటనే వస్తుంది ఫాస్ట్గా అనామిక వచ్చి, ఇక ఎంతసేపు వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, నువ్వు కాఫీ పెట్టావని అందరూ వెయిట్ చేయించడం కూడా నీకు ఇష్టమా అనగానే ధాన్యలక్ష్మి వచ్చి ఇక వెంటనే కాఫీ చేస్తే చేసావు, ఇక నువ్వే సర్వ్ చేయవసరం లేదు కదా అని చెప్పి చేతిలోని కాఫీ కప్పులన్నీ కూడా తీసుకొని అందరూ కూడా ఇక తాగుతూ ఉంటారు. నార్మల్గా అందరూ కూడా కాఫీ తాగుతూ ఏమీ లేకుండా తాగడం చూస్తుంది ఇక అనామిక. ఏంటి ఏమైంది, సాల్ట్ కలిపినా కూడా వీళ్ళందరూ కనీసం కొంచెం కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు, అసలు వీళ్ళు కావ్యని కావాలని ఇక అందరి ముందు దొరకకూడదని ఇలా తాగుతున్నారు, మొన్న నేను చేసిన కాఫీని కూడా ఇలాగే తాగారు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక కళ్యాణ్ వచ్చి, వదిన ఏంటి వదిన నీ కాఫీ కోసం ఎంతసేపు వెయిట్ చేశానో, నువ్వు అసలు ఇంకా చేసావో లేదో అని చెప్పి అనగానే, ఆగండి కవి గారు నేను మీకోసం చేశాను అనగానే, అమ్మ బాబాయ్ నీ కాఫీనా, మొన్న తాగితేనే ఇక లోపల నుంచి పేగులతో సహా బయటపడిపోతాయేమో అనిపించింది, కళ్ళతో చూసావు కదా అనామిక, మళ్ళా అంత సాహసం ఎందుకు చేశావు అనగానే ఇక వెంటనే, ఏంటి కవిగారు నన్ను మీరు ఇంత కించపరుస్తారు అనుకోలేదు, మీ గురించి నేను మొన్నంటే నాకు ఎక్కడ ఏమున్నాయో తెలియక టీ పొడిని వేసేసాను, ఇప్పుడు అన్నీ చూసుకొనే వేశాను, చూసి టేస్ట్ చెప్పండి అని చెప్పి అనగానే ఇక నార్మల్గా నోట్లో పెట్టుకోగానే ఉప్పుతో అసలు చాలా చండాలంగా ఉండడంతో ఒక్కసారిగా నోట్లోది ఇక మొహం మీద ఉమ్మేస్తాడు అనామికకి. అందరూ చూసి ఇక అనామిక మొహం మీద కాఫీ పడడం, ఇక అనామిక మొహం అయితే మాడిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఫళ్ళుమని నవ్వుతారు. ఇక అలా నవ్వేసరికి లోపల ఇక వెంటనే కావ్య వచ్చి, అయ్యో అయ్యో ఏంటి కవి గారు అలా చేశారు, పాపం మొహం మీద వేసేశారు అనగానే, నువ్వెందుకు మా ఇద్దరి మధ్యన నువ్వెందుకు ఇంటర్ఫైర్ అవుతున్నావు, మొహం మీద పడ్డది నాకు, తుడుచుకోవడానికి నాకు చేతులు కూడా ఉన్నాయి, నువ్వు మధ్యలో వచ్చి మా ఇద్దరి మధ్యలో దూరొద్దు అనగానే, ఏంటి అనామిక నోటుకొచ్చినట్టుగా మాట్లాడతావు, వదిన ఏం తప్పు చేసింది, వదిన మన గురించే కదా ఆలోచించింది, అయినా కాఫీ పెట్టడం నీకు రాదు, రానప్పుడు ఒక పక్కన పెట్టాలి, లేదంటే నేర్చుకోవాలి, అంతేగాని పద్దాక ఏంటిది, మొన్నేమో ఒక రుచి పచి లేకుండా ఒక కషాయంలాగా చేశావు, ఇప్పుడేమో ఈ పంచదార లేకుండా దానికి బదులు సాల్ట్ వేసి ఇక అందరి ముందు నన్ను హేళన చేస్తున్నావు, తిరిగేసి ఇక వదినని పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటుకొచ్చినట్టుగా గసురుతున్నావు, నీ పద్ధతి నాకు నచ్చట్లేదు, మార్చుకో అని చెప్పి చాలా సీరియస్గా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక వెంటనే అనామిక మొహం మాడిపోతుంది. ఇక వెంటనే ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి ఫాస్ట్గా ఇక అది కవిగారు అని చెప్పి వెనక్కి వెళ్తూ వెళ్ళిపోతుంది.
ఇక స్వప్న మాత్రం చాలా నవ్వుకుంటుంది. ఏంటి దీనికి అంత టెక్క, ఇక అక్కని ఎలాగ పడితే అలాగ తోలనాడుతుందా? ఇక కావ్య అంటే సైలెంట్ కాబట్టి తన మనసు ఎప్పుడు వెన్నపూస కాబట్టి వెన్నలాగే మాట్లాడుతుంది. ఇక ఈ అనామిక పొగరు అణచాలంటే నేనే కరెక్టు. ఇక మా అత్తని ఎలాగో తని పొగరంతా అణిచాను, ఇటు ఈ అనామిక పొగరు కూడా అనిస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇక స్వప్న అనుకుంటుంది. అయ్యో అనామిక చీర పాడైపోయింది, ఇక కళ్యాణ్ కూడా చాలా తిట్టాడు, నా గురించే ఫీల్ అయ్యి ఉండొచ్చు, నేనే వెళ్ళి సారీ చెప్తాను అనామికకి అని చెప్పి ఇక వెంటనే కావ్య వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక మనసు లోపల లోపల నుంచి మనం డోరు కొట్టి ఏం పిలుస్తాం అని చెప్పి ఇక డోర్ బయటకి వస్తే ఇక తనే ఇక మాట్లాడుతుంది కదా అని చెప్పి ఇక అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఈ లోపల అనామిక ఫోను ఇక సోఫాలో వదిలేసి సీరియస్గా వెళ్ళిపోవడం వల్ల ఇంకా అక్కడే ఉన్న సోఫాలో ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగుతూ ఉండేసరికి ఒక్కసారిగా కావ్య ఫోన్ అనామికకి ఏంటి పదే పదే వస్తుంది అని చూసేసరికి అందులో శ్వేత కనిపిస్తూ ఉంటుంది. శ్వేత ఇక వీడియో కాల్ చేస్తూ ఉండటం ఇక గమనిస్తుంది. ఇక కావ్య గమనించి ఈ అమ్మాయి నిన్న ఈయన ఫ్రెండ్ అని చెప్పారు కదా, ఈ అమ్మాయి శ్వేత, అదేంటి అనామికకి శ్వేత ఎలా తెలుసు అని చెప్పి ఒక్కసారిగా అవాక్కైపోతుంది. ఇక వెంటనే ఇక ఏమి తెలియనట్టుగా శ్వేత అనామిక ఫ్రెండ్సా, లేకపోతే శ్వేత అనామిక ఇక ఫ్రెండ్స్ అన్న సంగతి ఈయనకు తెలుసా, అసలు ఈయనకు తెలియకుండా ఎలా ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి పక్కకి వెళ్తుంది. ఇక ఈ లోపల అనామిక వచ్చి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసి వీడియో కాల్ ఎందుకు చేస్తున్నావు, నీకు నేను చెప్పాను కదా నార్మల్ కాల్ చేయమని అనగానే ఇక వెంటనే వీడియో కాల్ని ఆఫ్ చేసేసి నార్మల్ కాల్కి వస్తుంది ఇక శ్వేత. ఇక శ్వేత ఫోన్ చేసి ఏంటి అనామిక, నీకు చెప్పిన పనేంటి, నువ్వు చేస్తున్నదేంటి, నీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా ఖచ్చితంగా ఇంట్లో అందరి ముందు కావ్యని ఏదో రకంగా ఇరికించాలని, ఇంకా నువ్వు గుడ్ న్యూస్ చెప్పలేదంటని చెప్పి నీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాటకి వెంటనే కూడా ఇక అదే నేను ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆవిడ గారిని ఇంట్లో అందరూ నెత్తి మీద పెట్టుకుని ఉన్నారు. ఇక ఇప్పుడు కూడా అందరి ముందు తనని ఏదో రకంగా ఇరికించాలనుకుంటే అందరి ముందు నేనే ఫూల్ అయ్యాను. నీకేం తెలుసు, నువ్వు బాగానే నన్ను పంపించావు, కానీ ఇక్కడ ఇంకా ఆయన ఫ్యాను ఉన్నాడు కదా ఈ కవికి చాలా ప్రాణం వదినంటే, ఇక వదిన మాట ఏదంటే అదే. అయినా నువ్వేదో నాటకం ఆడమన్నావని నేను ఈ ఇంటికి వచ్చాను, కానీ అస్సలు నేను ఆ కవిని ఇష్టపడలేదు. అసలు ఎప్పుడు కూడా ఆయన మాటలకి నా మాటలకి సెట్టే కాదు. ఆ కవిత్వాలంటే అసలు నాకు అర్థమే అవ్వదు. కానీ ఆ కవిత్వాలకే పడిపోయినట్టు, ఆ కవిత్వంలో జీవం ఉన్నట్టుగా ఏవేవో నువ్వు చెప్పి నాకు డైలాగులు నాతో చెప్పించావు, కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. ప్రస్తుతానికి ఇప్పుడు నన్ను బాగా అందరి ముందు తిట్టి పక్క రూమ్లోకి వెళ్ళిపోయాడు. అయినా కూడా నేనంతా పొగరంతా తగ్గించుకొని ఇప్పుడు ఆయన్ని బతిమలాడుకోవాలి.
ఏంటో నాకైతే అస్సలు ఉండాలనిపించట్లేదు ఈ ఇంట్లో అని చెప్పి అంటుంది అనామిక. ఇక అనామిక ఆ రకంగా మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఇక కావ్య వింటూ అసలు అనామిక అనైనా ఇంత ఘోరంగా మాట్లాడుతుంది అంటే కళ్యాణ్ని అనామిక ఇష్టపడలేదన్నమాట. ఇష్టపడకుండా బలవంతంగా పెళ్ళి ఎందుకు చేసుకున్నట్టు, కళ్యాణ్కి ఇక మోసం ఎందుకు చేసినట్టు అని చెప్పి ఇక అక్కడి నుంచొని ఇక ఆ విధంగానే వింటూ ఉంటే శ్వేత ఇక అట్నుంచి నీ పక్కన చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడగగానే ఎవరూ లేరు చెప్పు శ్వేత అనగానే ఇక నేను కూడా రాజ్కి నాటకంగా నా బుట్టలోకి దించాను. నేను ఒక నా ఫ్రెండ్నే నాకు భర్త అని చెప్పి నాకు టార్చర్ పెడుతున్నాడని చెప్పి కావాలని ఇక వాడితో అబద్ధం నాటకం ఆడిచ్చాను. అది నమ్మేసి ఇక నన్ను నిజంగానే ఇక నీ భర్త చాలా టార్చర్ పెడుతున్నాడని చెప్పి ఇక నన్ను చాలా ధైర్యం చెప్పాడు. మెల్లమెల్లగా నేను వేసిన ప్లాను వర్కౌట్ అవుతుంది. నువ్వు కూడా నేను చెప్పినట్టు ఏదో రకంగా రాజ్కి అలాగే కావ్యకి ఏదైనా ఇద్దరి మధ్యలో పెద్ద గొడవ పెట్టమని నీకు చెప్పాను. ఇప్పుడు వరకు ఆ ప్లానే వర్కౌట్ అవ్వలేదు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు శ్వేత అలాగే అనామిక ఇద్దరు ఫ్రెండ్స్, అలాగే ఇద్దరు కూడా ఇంత నమ్మక ద్రోహం చేస్తున్నారని కావ్యకైతే అర్థమైపోతుంది. కావ్య ఇక వాళ్ళిద్దరూ ఆ రకంగా మాట్లాడుకొని ఇక విషయాలన్నీ కూడా ఏం చేయాలి, నేను ఏ రకంగా ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి ఇక తనలో తనే మనసులో ఏదో రకంగా రాజ్ ముందు బయట పెట్టాలని అనుకుంటుంది. కానీ ఏ రకంగా బయట పెట్టగలను అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే కూడా ఇక అసలు ఆ శ్వేత దగ్గరికి వెళ్ళాలి. శ్వేత ఏ రకంగా మా వారిని కలిసింది, అసలు మా వారిని ఏ రకంగా ముంచాలనుకుంటుంది, దాని సంగతి ఏంటో తేల్చాలి అని చెప్పి వెంటనే కూడా ఇక శ్వేత అడ్రస్నైతే ఇక ఆఫీస్లో తెలుసుకుంటుంది. తెలుసుకొని సరాసరి శ్వేత ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక వెళ్ళి రాజ్కి ముందే చెప్తుంది, మీకు ఒక్కొక్కసారి నేను ఫోన్ చేస్తూ ఉంటాను, ఖచ్చితంగా మీరు నా ఫోన్కి రెస్పాన్స్ అవ్వండి అని చెప్పి అనటంతో సరే అలాగే అని చెప్పి రాజ్ అంటాడు. ఇక శ్వేత వెంటనే శ్వేతకి తెలియకుండా ముసుగు వేసుకొని ఇక మొహం అయితే కప్పుకొని వెళ్తుంది. ఇక సేల్స్ గర్ల్ లాగా ఇక శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ఇక అమ్మగారు మీకు ఏం కావాలి, ఇవి తీసుకోండి, చాలా బాగుంటాయి, ఈ పర్ఫ్యూమ్స్ తీసుకోండి, ఇవి మా సెకండ్ అంటే ఏయ్ ఇవన్నీ కూడా మేము ఎలా తీసుకుంటాం, నేనంతా రిచ్వే వాడతాను, ఇలాంటి చీప్ క్వాలిటీ నేను వాడను, అయినా గేటు తీసుకొని లోపలికి ఎందుకు వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, అదే అమ్మగారు ఇవన్నీ మీరు కొనకపోయినా మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే నాకు చెప్పండి అమ్మగారు అని చెప్పి ఇక మనసుని ఇక ఏదో రకంగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య.
ఇక నేనేమీ కొన్నని చెప్పాను కదా, ఇంట్లో పని కూడా ఏమీ లేదు, వెళ్ళు అని చెప్పి అనగానే సరేనమ్మా అని చెప్పి ఇక పక్కకి వచ్చి ఇక ఎవరికి తెలియకుండా అక్కడే నుంచుని ఉంటుంది కావ్య. ఈ లోపల శ్వేతకి సంబంధించిన అబ్బాయి అయితే వస్తాడు. ఏంటి శ్వేత, ఏంటి ఇక ఆ రాజ్ నీ వల్ల పడ్డాడా అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలకి పడిపోయినట్టే, ఇక నేను ఏదంటే అదే, ఎందుకంటే రాజ్కి అంతగా నమ్మించాను, నువ్వు నా భర్త అంటే నిజంగా నమ్మేశాడు. ఇక డైవర్స్ అని చెప్పి అందరి ముందు ఇక లాయర్కి డబ్బులు ఇచ్చాను కాబట్టి మన వైపే ఫ్లేట్ ఉంది కాబట్టి రాజ్ నమ్మేశాడు. ఇద్దరికి కూడా డైవర్స్ అయిపోయినట్టు, నా జీవితం ఏదో పాడైపోయినట్టు, రాజ్ ఆ జీవితంలో నాకు తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నట్టు చాలా డ్రామా వేసాం కదా, అదంతా సక్సెస్ అయింది అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే, ఇదిగో శ్వేత, నువ్వు రాజ్ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా రాజుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావు. ఇటు నా అనామికని మాత్రం నన్ను దూరం చేశావు. ఇక అనామిక విషయంలో నేను ఏ రకంగా బాధపడుతున్నానో నీకేం తెలుసు. పెళ్లి చేసి ఇక ఆడెవడో గొట్టంగాడి దగ్గర ఉంటుంది, వాడికి ఎంత డబ్బు ఉంటే ఏంటి, నా పర్సనాలిటీ ఎక్కడా వాడెక్కడా, వాడితో పాటు భారీగా ఉంటూ నా అనామికని దూరం చేశావు. ఇటు చూస్తే ఇక ఏవేవో మెలకలని చెప్తున్నావు. మొత్తానికి అనామిక నా దగ్గరికి ఎప్పుడు వస్తుంది అని చెప్పి అనటంతో ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి కావ్యకి. అంటే ఈ అనామిక, ఈ శ్వేత వీళ్ళందరూ కూడా గుంపుగా ఒక దొంగల ముఠ అన్నమాట. వెనక వీళ్ళు ఇంత చక్రం తిప్పుతూ ఇక మా ఇంటికి కావాలనే ఒక మనిషిని ఇంటికి పంపించింది శ్వేత. ఆ అనామిక కళ్యాణ్కి ఇంత ద్రోహం చేస్తుంది. ఇక ఆల్రెడీ వేరే బాయ్ ఫ్రెండ్ని పెట్టుకొని ఇటు మా మరిది గారిని మోసం చేస్తూ, మా వారిని మోసం చేస్తూ ఇక ఇల్లుని గుల్ల చేద్దామని వీళ్ళు ప్లాన్ వేసిన ప్లాన్ మొత్తం కూడా నేను ఇక ఖచ్చితంగా అందరి ముందు బయట పెడతాను. ఇక ఏం చేయాలబ్బా అని చెప్పి ఒక్కసారిగా ఫోన్ తీస్తుంది. ఫోన్ తీసి ఇక అనామిక బాయ్ ఫ్రెండ్ని అలాగే శ్వేతని ఇద్దరు మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఇక కాల్ రికార్డ్ చేస్తుంది. ఇక వీడియో కాల్ చేస్తుంది. వీడియోలో మొత్తం చాలా క్లారిటీగా ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. హలో కిషోర్, ఆగు, అక్కడ వరకే ఆగు. అనామిక వెళ్ళింది మన మంచి గురించే కదా. అది ఇక వెళ్ళిన మరుక్షణమే ఇక ఏదో రకంగా డబ్బునైతే తీసుకొని వస్తుంది. వాళ్ళ అప్పులని చెప్పి తను కూడా లొంగింది కాబట్టి తన అప్పులు తీరే వరకు ఓపిక పట్టు. తర్వాత ఎంతో కొంత డబ్బు నేను ఇస్తాను, అలాగే వాళ్ళు ఇస్తారు. ఆ డబ్బుతో మీరు ఎంజాయ్గా అమెరికా పారిపోండి. ఇక ఆ కవి అలాగే పిచ్చివాడైపోయి కవిత్వాలు రాసుకుంటాడు. ఇక రాజ్ విషయంలో, రాజ్ లైఫ్లోకి నేను ఆల్రెడీ 75% అడుగు పెట్టేశాను. ఇక 25% ఉంది. మెల్లగా ఆ దుగ్గిరాల వారి ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళిపోతే నా అందానికి నా చదువుకి ఆ అపర్ణాదేవి ఫ్లాట్ అయిపోతుంది. అసలే కావ్య అంటే ఇష్టం లేదు కాబట్టి అన్ని విధాలా నేను రాజుకు తగ్గ భార్యనన్నట్టుగా నిరూపణ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇటు అందరూ నాకే సపోర్ట్ చేస్తారు. మెల్లగా ఇక నేను ఆ ఇంటికి కోడలనవుతాను, నీ భార్య అనామిక అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తం కూడా రికార్డ్ చేసి ఇక వెంటనే వీళ్ళిద్దరినీ ఉన్న పలంగా పట్టించకపోతే ఇక నా మాట నమ్మరు అని చెప్పి వెంటనే రాజుకి ఫోన్ చేస్తుంది. రాజుకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం కూడా ఇక చెప్పాలి, ఇది పంపించాలి అని చెప్పి ఇక వెంటనే ఫోన్ చేసి మీరు ఈ వీడియోని చూసి ఏ నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి అని చెప్పి అనడంతో ఇక వెంటనే రాజు అయితే ఆ మొత్తం వీడియోలో అనామిక లవర్ని అలాగే శ్వేతని ఇద్దరిని కూడా రెడ్ హ్యాండ్లుగా ఇక అందులో మాట్లాడుకోవడం గమనించి ఒక్కసారిగా కోపంతో ఇంకా మీటింగ్ని ఆపేసి ఇక అక్కడి నుంచి సీరియస్గా బయలుదేరుతాడు. శ్వేత వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇక ఇద్దరు అలాగే దొరికిపోతారు. ఇద్దరు చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఇక హాయిఫై ఇచ్చుకుంటూ ఉండడం గమనిస్తాడు రాజ్. వెంటనే ఇక అనామిక లవర్నైతే చంప చెల్లుమనిపించి కాలర్ పట్టుకొని, ఏరా నువ్వు ప్రేమించి ఇక మా ఇంటి మీదకి పంపిస్తావా, ఇక నీ లవర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తావా, నీకెంత ధైర్యం రా అని చెప్పి కొట్టబోతుంటే శ్వేత అది రాజ్ ఏమైందంటే అనగానే షడప్, ఒక్క మాట మాట్లాడినా ఇక్కడికిక్కడే పాతేస్తాను, జాగ్రత్త, ఎవరితో మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు, నువ్వు నాకు ఒకప్పుడు ఫ్రెండ్వి, నీ మీద నాకు జాలి ఉంది, ఇక నీకు తల్లిదండ్రులు లేదని అనాథవని నేను చేరదీసి ఇక నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్ అని నీకు ఎంతో నేను సహాయం చేయాలనుకుంటే నా జీవితంలోకే వచ్చి మా కుటుంబంలోకే నువ్వు అడుగుపెట్టి మా పరువునంతా బయటకు తెద్దామన్న ఆలోచనలో ఉన్నావా? ఇక నాకు ఒక భార్య ఉంది, నాకు ఇష్టమో ఇష్టం లేకపోయినా నా లైఫ్లో నాకు ఒక్క కావ్య తప్పించి వేరొకరు నా భార్య ఎప్పటికీ అవ్వలేరు అని చెప్పి వెంటనే కూడా ముసుగుని తీసి, ఇదిగో నా భార్య, నా భార్య కంటే నువ్వు అందగత్తివా, నా భార్య కంటే నువ్వు తెలివిగలదానివా, ఎందులోనూ కాదు, నా భార్య చాలా మంచి అమ్మాయి, చాలా ఆత్మాభిమానం కలది, అంతకు మించి చాలా మంచితనం కలది, నీలాంటి మోసగత్తైతే కాదు అని చెప్పి ఇక వెంటనే అనగానే, అది రాజ్ నా మాట విను రాజ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు కూడా ఒకప్పుడు నేనంటే ఇష్టం కదా అనగానే, ఇష్టం కాదు, ఏదో నువ్వు అనాథవని నీ మీద కాస్త జాలి చూపిస్తున్నాను తప్పించి నీ మీద నాకెందుకు ఇష్టం ఉంటుంది, ఆల్రెడీ నువ్వు పెళ్ళి అయిపోయిన దానివి, అది కూడా ఇదిగో ఈ కిషోర్ గారితో, అది నువ్వే కదా నాకు చెప్పావు అనగానే, అయ్యో రాజ్ అదంతా అబద్ధం రాజ్, నీ గురించే నేను ఇంతకాలం వెయిట్ చేస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం రాజ్, I love you అని దగ్గరకు వస్తుంటే ఇక కావ్య వెంటనే చెయ్యి పట్టుకొని చంప చెల్లుమనిపించి, ఏంటే నా భర్తకి I love చెప్తున్నావు, అసలు నువ్వు చదువుకున్న దానివేనా, నీ చదువు సంస్కారం ఉన్నదానివేనా, ఇక్కడ పక్కనే కట్టుకున్న భార్య ఉంచుకొని నా భర్తకి I love చెప్తున్నావంటే నువ్వు అసలు మనిషివేనా, మరొక్కసారి నోరు జారి ఐ అనే అన్నావో ఐ అనే లోపలే నీ ప్రాణం తీస్తాను జాగ్రత్త అనగానే ఇక వాడిని పట్టుకొని శ్వేతని తీసుకొని మీ ఇద్దరి సంగతి ఇలా కాదు, ఇక అనామిక సంగతి తేల్చాలి అని చెప్పి వీళ్ళిద్దరిని కూడా కారులో కూర్చోబెడతారు. ఇద్దరు కూడా రాజ్ నేను చెప్పేది విని రాజ్, ఇప్పుడు ఇంటికి ఎందుకు అనగానే, లేదు నీ గురించి అలాగే ఇక వీడి గురించి ఈ అనామిక గురించి ముగ్గురు గురించి ఇంట్లో అందరికీ చూపించి ఎవరికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో నేను చెప్పాలి అని చెప్పి ముగ్గురిని కూడా ఇక ఇద్దరిని కూడా కారులో తీసుకుని వెళ్తాడు. ఇక అప్పటికే ఇక లోపల భయంతో కిషోర్ అయితే కళ్ళు తిరిగి పడిపోయినట్టుగా డ్రామా చేస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని డ్రామాలైనా నిన్ను వదిలే ప్రసక్తే లేదురా అని చెప్పి ఇక ఇంటికి వెళ్ళగానే ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే చాలా ఇష్టంతో నా కోడలు ఇక చాలా మంచిది, నా కోడలు దొరకడం నా కొడుకు అదృష్టం అని చెప్పి అనామికకి పొగుడుతూ నగలు పెడుతూ ఉంటే ఇక పిన్ని ఎవరి కోడల్ని ఎవరు అలంకరిస్తున్నారు అని చెప్పి అనగానే, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అసలు, అయినా అంత సీరియస్గా ఉన్నావేంటి, అయినా ఈవిడ గారేంటి గుర్కా బట్టల్లో అని చెప్పి అంటుంది అపర్ణ. మమ్మీ 10 నిమిషాలు సైలెంట్గా ఉండు మమ్మీ. ఏయ్ అనామిక ఏంటి ఈ డ్రామా, నువ్వు నీ భర్త కలిసి ఇక నా ఇంట్లో అడుగుపెట్టి నా తమ్ముడికి ద్రోహం చేయాలనుకున్నావు కదా అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ధాన్యలక్ష్మి చేతిలో ఉన్న నగలైతే కింద పడిపోతాయి. ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, పిన్ని నువ్వు ఇంతకాలం మంచి వాళ్ళని చెడ్డవాళ్ళు అనుకున్నావు, చెడ్డ వాళ్ళని తీసుకొచ్చి మంచి వాళ్ళు అనుకున్నావు. ఈ అనామిక మోసగత్తె, ఈ అనామికకి ఆల్రెడీ పెళ్ళయింది, ఇక వాడు ఎవరో తెలుసా, ఇగో వీడే అని చెప్పి ఇక కిషోర్ని తీసుకొని వచ్చి హాల్లో కిందకి విసిరేస్తాడు. ఇక పక్కనే ఉన్న శ్వేతాన్ని చూపించి, ఏంటి నీకు భయం వేస్తుందా, లేకపోతే దొరికిపోయాం కదా తప్పించుకోవాలనుకుంటున్నావా, నువ్వు ఈ శ్వేత ఇద్దరు కలిసి ఇక డ్రామా చేసి కుట్ర చేసి నా తమ్ముణ్ణి నన్ను మోసం చేయాలని చూశారు కదా, మీ ఇద్దరు డ్రామాలు నాకు అర్థమైనవి, ఇదిగో మీ డ్రామాలకి ప్రూఫ్ అని చెప్పి అందరి ముందు ఇక శ్వేత కిషోర్ మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా వినిపిస్తాడు. ఇక వెంటనే కూడా ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక అనామిక మొహం చూసి ఉమ్ము వస్తుంది. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా, నువ్వు నా కొడుకు జీవితంలోకి వచ్చి నా కొడుకు నీకు తగ్గవాడు కాదా, నిన్ను అనవసరంగా నెత్తిన పెట్టుకుని చూస్తున్నాను, నువ్వెక్కడా ఇక ఆ కావ్య ఎక్కడా, కావ్య పేదకి పేరుకి పేదరాలైనా ఆ అమ్మాయి సంస్కారం ముందు నిజంగా నేను చాలా దిగజారిపోయి మాట్లాడాను, నాకు అసలు మొహం చూడాలన్నా కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కావ్య నువ్వు నిజంగా చాలా మంచిదానివి, నిన్ను నేను ఎన్ని మాటలన్నా నా కొడుకు జీవితం గురించి నువ్వు ఎంతగానో తప్పించావు. చివరాఖరికి ఈరోజు ఈ అనామిక గుట్టు రట్టు చేయకపోతే ఈరోజు కార్యం జరిపించి ఇదిగో ఇలాంటి ఆడదాన్ని కోడలు చేసుకోవాల్సి వచ్చేది, ఇదంతా కూడా నా కర్మ అని చెప్పి ఏంటే చూస్తున్నావు, నీలాంటి ఆడదాన్ని ఇక ఇక్కడ ఇంట్లో ఉంచడం ఏంటి, కటకటాల వెనకాల వెయ్యాలి రాజ్, ఎంత పరువు పోయినా పర్వాలేదు, దీన్ని మాత్రం ఇక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెట్టాల్సిందే అని చెప్పి ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇక అప్పటికే కళ్యాణ్ అయితే వస్తాడు.
కళ్యాణిక ఫోన్లో ఉన్నదంతా వింటాడు. విని నాకు ఎప్పటి నుంచో నీ మీద డౌట్గానే ఉంది. ఇక మన ఇద్దరికీ పెళ్ళి అయిపోయిన నైటే నీ ఫోన్లో నీ భాగోతం మొత్తం చూశాను. కానీ ఇక ఏదో రోజు నీ భాగోతం బయట పెట్టాలి అని చెప్పి నేను కూడా ఎదురు చూస్తున్నాను. చివరాఖరికి ఇక వదిన ద్వారా నీ భాగోతం బయటపడింది. అసలు నువ్వెక్కడా, ఇక వదిన వాళ్ళ చెల్లి అప్పు ఎక్కడా? అప్పు మనసులో నా గురించి గుడే కట్టింది. నువ్వు నా డబ్బు కోసం మీ అమ్మ వాళ్ళ అప్పుల గురించి నన్ను పెళ్లి చేసుకున్నావు. అంతేకాని నా మీద నువ్వు ప్రేమగా ఉన్నావంటే నేను నమ్ముతాననుకున్నావా? పెళ్లి జరిగింది కదా అని చెప్పి నీతో కాపురం చేస్తాననుకున్నావా? ఇక నేను కూడా పోలీస్ స్టేషన్కి వస్తాను, దీని మోసం అంతా కూడా బయట పెడతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే చెయ్యి పట్టుకొని ఇక బయటికి ఈడ్చుకొస్తూ ఉంటాడు అనామికాని. ఇక మరొక పక్క శ్వేతని రాజ్ ఇద్దరు కూడా ఇద్దరి మోసగత్తెల్ని పోలీస్ జీపులోకి ఎక్కించి పోలీస్ స్టేషన్లో వెళ్ళి పెట్టిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.